Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అధికారంలో ఉన్నప్పుడు హడావుడి అంతా ఆనేతదే, జిల్లాలో పార్టీ క్లీన్ స్వీప్ చేసిన అదృష్టం మాత్రం ఆయన్నే వరించింది. సో కొందరు మూడేళ్లకే పదవి పోయినా ఆ మంత్రికి మాత్రం ఫుల్ టైం లభించింది. అయినా ఏం లాభం, పార్టీ అధికారం కోల్పోగానే ఆయన సైలెంట్ అయిపోయారు. ఒకసారిగా ఫ్రేమ్లో కనిపించకుండా సైడ్ అయిపోయారు. సో దీంతో కూటమి నేతలు అసంతృప్తులు గాలం వేస్తున్నారు. ఆయన మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా ఉన్నారనే పార్టీలో చర్చ జరుగుతుంది. ఇంతకీ ఆయన ఎవరు? So let's watch the story. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కడప జిల్లాను క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. మొత్తం పదింటిలో ఏడు స్థానాల్లో రెడ్డి సామాజిక వర్గం, రెండు స్థానాల్లో ఎస్సీ, ఒక్క స్థానంలో మైనార్టీ వర్గానికి చెందిన నేతలు గెలుపొందారు. సో వారందరినీ కాదని మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన అంజద్ బాషాను డిప్యూటీ సీఎం పదవిని కట్టబెట్టారు జగన్. సో గత ప్రభుత్వం హయాంలో చాలా మంది మంత్రులకు రెండున్నర సంవత్సరాలు మాత్రమే మంత్రివర్గంలో స్థానం దక్కగా కడప జిల్లాకు చెందిన అంజద్ బాషాకు మాత్రం ఐదు సంవత్సరాల పాటు మంత్రివర్గంలో స్థానం దక్కింది. గత ప్రభుత్వ హయాంలో డిప్యూటీ సీఎంగా ఆయన జిల్లాలో చక్రం తిప్పారు. గత ఎన్నికల్లో మాధవిపై ఓటమి పాలు కావడంతో కనుమరుగైపోయారు. సో కడప మున్సిపల్ కార్పొరేషన్లో వైసీపీకి చెందిన కార్పొరేటర్లు అత్యధికంగా గెలుపొందారు. మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా ఒంటెద్దు పోకడలు నచ్చక చాలా మంది కార్పొరేటర్లు అలకపాన్ ఎక్కారు. సో మరికొందరు ఇతర పార్టీలో చేరడానికి కూడా పావులు కలుగుతున్నారట. ఆయన డిప్యూటీ సీఎంగా పనిచేసిన సమయంలో ఓ సామాజిక వర్గానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ మిగిలిన వారి పట్ల చిన్న చూపు చూడటం వల్ల కింది స్థాయి క్యాడర్ ఆయనపై కొంచెం గుర్రుగా ఉందట. సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత మాజీ డిప్యూటీ సీఎం క్యాడర్కు అందుబాటులో లేకుండా పోయారట. అధికారంలో ఉన్నప్పుడు బిజీ బిజీగా ఉన్న ఎక్కడ చూసినా ఆయనే కనపడేవారు. మైనార్టీ సామాజిక వర్గంలో కూడా మాజీ డిప్యూటీ సీఎంపై అసంతృప్తి ఎక్కువగా ఉందట. సో ఆయన సామాజిక వర్గానికి చెందిన దాదాపు తొమ్మిది మంది కార్పొరేటర్లు ఆయనపై అసంతృప్తి ఉన్నారనే సమాచారం అందుతుంది. ఎన్నికలకు ముందు కడప నియోజకవర్గంలో అభివృద్ధిపై ప్రతిపక్షాలకు సవాళ్లు విసిరిన ఆయన ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారట. సో ఆయన సవాళ్లను ఛాలెంజ్గా తీసుకున్న టీడీపీ ఎమ్మెల్యే గత ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై ఇప్పుడు కూపీ లాగుతున్నారట. కడప కార్పొరేషన్లో మొత్తం యాభై స్థానాల్లో ఒక్క స్థానంలో మాత్రమే టీడీపీ గెలుపొందింది. ప్రస్తుతం ఎమ్మెల్సీ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటే మున్సిపల్ కార్పొరేషన్ రెజల్యూషన్ తప్పనిసరి. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి నేతలు కొందరు కార్పొరేటర్లు గాలం వేస్తున్నారట. ఇప్పటికే మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషాపై అసంతృప్తిగా ఉన్న కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారట. వైసీపీ క్యాడర్లో ఉన్న అసంతృప్తిని తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ఎన్డీఏ కూటమి పెద్ద ఎత్తున పావులు కదుపుతుంది. సో దాదాపు ఇరవై రెండు మంది కార్పొరేటర్లు ఎన్డీఏ వైపు చూస్తున్నారు. ఇంత జరుగుతున్నా మాజీ డిప్యూటీ సీఎం అటువైపుగా దృష్టి సారించకపోవడం లేదనే విమర్శలు వస్తున్నాయి. ఇకనైనా వైసీపీ అధిష్టానం దీనిపై దృష్టి పెట్టాలని ఆ పార్టీ అభిమానులు కోరుకుంటున్నారు. అసంతృప్తిగా ఉన్న క్యాడర్ను ఏకతాటిపైకి తీసుకురావడంలో ఏమాత్రం సఫలీకృతం అవుతుందో వేచి చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.